Manikarnika ఘాట్లో పార్థివ దేహాలను కాల్చడానికి యూజ్ చేసే కట్టెలు ఇవే. ఇక్కడ కొనుక్కొని తీసుకెళ్తారు. గొర్రె చూడండి ఎలా నమస్కారం చేస్తుందో. కాశీలో వింత ఆలయం భూమిలోకి వెళ్ళిపోతుంది అంటారు కదా ఆలయం, అదే ఇది. ఈ ఆలయం పైన పిడుగుపడిన విషయం మీకు ఎవరికైనా తెలుసా? ఆ గంగ ఉధృతికి వెళ్ళిపోతుంది సగం బోటు. బా అఘోరా అనుకుంటా, కాశీలో అఘోరా కనిపించాడు. ప్రతి హిందూకి మోక్షం కలిగే ప్రదేశం ఈ మణికర్ణిక ఘాట్. ఓం నమః శివాయ. హలో గైస్, ఇప్పుడైతే నేను మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్తున్నాను. దీన్ని గేట్ నెంబర్ ఫోర్ కూడా అని పిలుస్తారు. ఎందుకంటే మన కాశీ విశ్వనాథ టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు. మణికర్ణిక ఘాట్ కూడా ఇక్కడ నుంచి ఒక వన్ టు టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది అనుకుంటా. నడుచుకుంటూ వెళ్ళాలి లోపల చిన్న చిన్న సందుల్లోంచే. ఇదిగోండి మెయిన్ రోడ్ ఎలా ఉందంటే చూడండి, ఫుల్ రష్గా ఉంది కదా. ఇదంతా మా ఇది మణికర్ణిక ఘాట్ ఫోర్త్ నెంబర్ గేట్లోంచి వెళ్తున్నా. కాశీ మొత్తం చూడండి, ఏ దేవాలయంకి వెళ్ళాలన్నా ఏ ఘాట్లకి వెళ్ళాలన్నా మొత్తం ఈ చిన్న చిన్న రోడ్లో నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ రోడ్లోనే బైకులు వస్తాయి, అన్నీ వస్తాయి. మొత్తం రోడ్లో ఈ రోడ్లోనే షాప్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయో మొత్తం. అలా చూసుకుంటూ ఘాట్లకైతే వెళ్ళాల్సిందే. ఇంకా మణికర్ణిక ఘాట్కి అయితే వచ్చేసాను. ఏం లేదు, మెయిన్ రోడ్ నుంచి ఒక పది నిమిషాలు వాకింగ్ అంతే. ఎవరికైనా పార్థివ దేహాలు కాల్చడం అటువంటి ఏదైనా చూస్తే భయం అనుకుంటే కొంచెం స్కిప్ చేయండి. భయపడాల్సిన అవసరం అయితే ఏముండదు, అంతేమనిపించదు, నార్మల్గానే ఉంటుంది. ఇక్కడ కాశీలో జననం ఎంతో మరణం కూడా అంతే, ఏదైనా నార్మల్గానే ఉంటుంది. మన ఊరుల్లో లాగా ఎవరైనా చనిపోతే వాళ్ళని ముట్టుకోకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, స్నానాలు చేయాలని చెప్పి భావిస్తారు. కానీ కాశీలో అలా ఉండదు. ఎందుకంటే శివుడు ఉండే నేల ఇది, చాలా పవిత్రంగా ఉంటుంది. ప్రతి ఇంకా పార్థివ దేహాన్ని కూడా చాలా పవిత్రంగానే చూస్తారు. ఇది మొత్తం కాశీ శివుడు నడిచిన నేల కాబట్టి అటువంటి పట్టింపులు ఇక్కడ ఏమీ ఉండవు. ఇక్కడ మీరు చూస్తున్న కర్రలన్నీ చూసారా ఎలా పేర్చారో, అన్నీ అలా భద్రపరుస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే కేజీల లెక్కన కొనుక్కోవాలి. అవి కొనుక్కొని పార్థివ దేహాలను కాల్చడానికి ఉపయోగిస్తారు. మొత్తం చుట్టూ మొత్తం ఈ మణికర్ణిక ఘాట్ చుట్టూ మొత్తం అవే ఉన్నాయి అక్కడ. ఒక్కసారి చూడండి అసలు ఆ గొర్రె ఎలా ఉందో, అంటే నమస్కారం చేస్తున్నట్టు ఉంది.
వాళ్ళు అడ్డొచ్చారు. అది చూడండి ఒక్కసారి, నమస్కారం పెడుతుందా అన్నట్టు అలా కనిపిస్తుంది. లేకపోతే దాని కాళ్ళు బాగోలేదేమో తెలియదు కానీ నమస్కారం పెడుతున్నట్టు అనిపిస్తుంది. మొత్తం చూడండి వీళ్ళందరూ ఇక్కడ పార్థివ దేహాలని ఎవరైనా వాళ్ళు బంధువులు వాళ్ళే ఉంటారు, స్నేహితులు ఎవరైనా చనిపోయిన వాళ్ళ స్నేహితులే వీళ్ళందరూ. కాశీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు చనిపోయినా ఖచ్చితంగా ఈ మణికర్ణిక ఘాట్ లేదా హరిశ్చంద్ర ఘాట్లో తీసుకొచ్చి దహన సంస్కారాలు చేస్తారు. కాశీలో ఎక్కడా పూడ్చడం కానీ కరెంటు మిషన్లో అలా వేసి చేస్తారు కదా, అలా చేయడం కానీ ఎక్కడా జరగదంట. ఓన్లీ ఇక్కడకు తీసుకొచ్చి దహన సంస్కారాలు మాత్రమే చేస్తారంట. ఓ వామ్మో, పైన కూడా కాలుస్తున్నారు. చెప్పడానికి భయం అయితే ఏం లేదు కానీ ఒక రకమైన గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే ఒక్కసారిగా ఇన్ని పార్థివ దేహాలని కాల్చడం చూడడం అనేది ఎవరికైనా ఒక డిఫరెంట్ ఫీలింగ్. అది ఒక రకంగా గూస్ బంప్స్ వస్తున్నాయి అంతే. ఇది ఈ ప్లేస్కి ఈ ప్లేస్ యొక్క విశిష్టత అనుకుంటా. కాశీ ప్రాంతంలో ఏ మనిషి మరణించినా సరే వాళ్ళు కుడి చెవి పైకుంటుందంట. ఆ విధంగా మరణించిన వారి కుడి చెవిలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షాన్ని ప్రసాదిస్తాడని వాళ్ళు ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. కాశీలో మరణించిన వారికి తప్పకుండా మోక్షం లభిస్తుందంట. అందుకే చాలామంది వాళ్ళ వృద్ధాప్యంలో చివరి రోజుల్లో ఖచ్చితంగా కాశీలో గడపడానికి చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇదిగో చూడండి, పార్థివ దేహాన్ని కాల్చడానికి ఇలా కట్టెలను తీసుకెళ్తారు. ఇలా కొనుక్కొని వీళ్ళు తీసుకెళ్ళి అక్కడ స దహనం చేస్తారు. ఒకసారి ఘాట్లోకి వెళ్దాం, మొత్తం గంగా నది పక్కకి వెళ్దాం. అక్కడ చా టెంపుల్స్ కూడా ఉంటాయి, చూద్దాం అవి కూడా. చూడండి ఇక్కడ మొత్తం పక్కనే షాపులు కానీ అన్నీ పక్కనే ఉన్నాయి. ఎవరైనా ఎక్కడైనా చనిపోయిన ప్లేసుల్లో తినరు తాగరు అంటారు కదా, ఇక్కడ అలా ఏముండదు. అదికొండ ఆ పక్కనే పార్థివ దేహాలు కాలుతూ ఉంటాయి. ఈ పక్కనే టీ అవని టిఫిన్లు అవని వాళ్ళకి సంబంధించిన అన్నీ ఇక్కడ దొరుకుతాయి. అలాగే ఇక్కడికి చాలామంది ఫారినర్స్ రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే మణికర్ణిక ఘాట్ అనేది కాశీలో చాలా ముఖ్యమైనది. వాళ్ళ దేశాల్లో వాళ్ళని పూడ్చడం, కరెంట్ మిషన్లో కాల్చడం అలాంటివి చేస్తారు కదా, కానీ కాశీలో లైవ్లో ఇలా కాలుస్తూ ఉంటారు కాబట్టి అవి చూడడానికి చాలామంది ఫారినర్స్ వస్తూ ఉంటారు ఇక్కడికి. అదిగోండి పెద్ద ఇది ముందున్నది టెంపుల్, వెనకున్నదేమో మణికర్ణిక ఘాట్లో అది కూడా పార్థివ దేహాలను కాలుస్తున్నారు చూడండి, అక్కడ వెలుగుతూ ఉంది కదా అదే. ఇక్కడేమో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూర్చొని వాళ్ళు చేస్తారు కదా పిండ ప్రదానాలు అవి చేసుకోవడానికి అనుకుంటా కూర్చున్నారు చాలామంది, అవే చేస్తున్నారు వాళ్ళు కూడా. ఇది మొత్తం చూడండి వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల మొత్తం మునిగిపోయింది.
ఓ అక్కడ గంట కూడా ఉంది. ఏదైనా కిందకి ఏదైనా దేవాలయం ఉందేమో, నార్మల్ టైంలో కనిపిస్తుంది. ఆ బిల్డింగ్లు అవి చూడండి అసలు ఎలా ఉన్నాయో, పురాతన కాలమైన బిల్డింగ్స్ అన్నీ. ఇక్కడ దీనికి సంబంధించిన మణికర్ణిక ఘాట్కి సంబంధించిన మొత్తం మ్యాటర్ హిందీలో ఉంది, మెన్షన్ చేశారు అక్కడ. మీరు ఎవరైనా సరే కాశీ వచ్చారంటే ఖచ్చితంగా ఈ మణికర్ణిక ఘాటులో మిట్ట మధ్యాహ్నం మణికర్ణిక స్తవం చదువుకొని స్నానం చేయండి. అలా స్నానం చేయడం వల్ల ఏడు జన్మల పాపాలు పోయి చాలా పుణ్యం లభిస్తుందంట. అలాగే కాశీలో మణికర్ణిక ఘాటు పక్కనే ఒక ఆలయం ఎప్పుడు వాటర్లో మునిగిపోయి కనిపిస్తుంది, అదిగో అదే చూడండి. ఇది ఒక వింత ఆలయం, భూమిలోకి వెళ్ళిపోతున్న ఆలయం అని చెప్పి చాలా వీడియోల్లో చూసే ఉంటారు. ఈ ఆలయం ఏంటంటే రత్నేశ్వర మహాదేవ ఆలయం. ఇది కిందకు ఉండడం వల్ల ఎప్పుడు వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల మునిగిపోతూనే ఉంటుంది. ఓన్లీ మే నెల జూన్ నెల ఆ టైంలో వస్తే మాత్రమే ఆ టెంపుల్ దర్శనం అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు పైన ఒక హోల్ కనిపిస్తుంది కదా, కాశీలో ఈ దేవాలయం మీద పిడుగు పడింది ఒకసారి, దానివల్ల ఆ దేవాలయం అలా అయిపోయింది. ఆ గంగ ఉధృతికి వెళ్ళిపోతుంది సగం బోటు. ఇప్పుడు మీరు చూసేది సిండియా ఘాట్. ఇది నూట యాభై సంవత్సరాల క్రితం నిర్మించిందంట ఈ ఘాటు. ఈ ఘాటు బరువు వల్లే పక్కనున్న శివాలయం నీటిలో మునిగిపోయింది కూడా అంటూ ఉంటారు. అలాగే ఇది అగ్నిదేవునికి జన్మస్థలం అంట. ఇది ఈ ఈ సిండియా ఘాట్లో మగ సంతానం కావాలని చెప్పి పరమేశ్వరుని అర్జించుకుంటారంట ఇక్కడ. బొమ్మం బోలే బొమ్మం బోలే నాకైతే ఒక అఘోరా కనిపించాడు. అఘోరానా నాగసాధువా ఏమోలే, అఘోరానే అనుకుంటా. దగ్గర నుంచి చూద్దాం ఒక్కసారి, దగ్గరికి వెళ్ళి చూద్దాం. కొడతాడేమో అని భయం వేస్తుంది కొంచెం. ఏమో కొంతమంది కోపం వస్తుందంట. ఎంతమంది ఉన్నారు జనాలు మాత్రం, ఒక రకమైన గూస్ బంప్స్ వస్తున్నాయి ఇక్కడ. ఆ అఘోరానైతే వీడియో తీయడానికి కవర్ చేస్తున్నా, ఏమో ఎదురుగా చూస్తే ఏమంటారో తెలియదు కదా, ఎందుకులే అని చెప్పి. అదిగో చూడండి పక్కన పైకి స్టెప్స్ ఎలా ఉన్నాయో, పక్కన అఘోరా కూడా కనిపిస్తున్నాడు. అలా కవర్ చేసేయచ్చు. గట్టిగా మన వైపు చూసాడంటే తిరిగి ఇదిగో ఇటు వెళ్ళిపోదాం, ఏమనలేదులే పర్వాలేదు. అసలు ఈ ఘాటుకి మణికర్ణిక ఘాట్ అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? పురాణాల ప్రకారం పార్వతీదేవి తన చెవిపోగుని అంటే మణి మణికర్ణికను ఈ ఇక్కడ ఈ చోట దాచిపెట్టి దాన్ని వెతకమని శివుని పంపిస్తాడు. అది దా అది వెతుక్కుంటూ శివుడు ఇక్కడే ఉండిపోతాడంట. అందుకే ఇక్కడ ఎవరైనా దహనమైన శరీరాల తాలూకు ఆత్మని శివుడే స్వయంగా కలిసి కనిపించి మణికర్ణిక నీకు కనిపించిందా అని అడుగుతాడంట. దానివల్ల వాళ్ళకి మోక్షం కలుగుతుందని చెప్పి ప్రజలు భావిస్తారు. ఈ ఘాట్లో వాటర్ ఫుల్గా ఉన్నప్పుడు ఈ మణికర్ణిక ఘాట్ రావాలంటే చాలా దూరం నడిచి రావాల్సిందే. మీరు కనుక రాలేకపోతే కనుక ఖచ్చితంగా ఈ బోటు ప్రయాణంలో మణికర్ణిక ఘాట్ని చూసుకొని నమస్కారం చేసుకోండి, చాలా పుణ్యం వస్తుంది.
ఈ మణికర్ణిక ఘాటిని దర్శించిన తర్వాత ఎవరికైనా పుట్టుకైనా చావైనా ఒకటే అని తెలుస్తుంది. దేనికి భయపడాల్సిన అవసరం పని లేదు, ఏదైనా ఒక్కటే, అంతా పవిత్రంగానే భావించాలని చెప్పి తెలుస్తుంది. చాలా బాగుంది అనిపించింది ఈ వీడియో అయితే. ప్లీజ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Love you all, take care, bye bye.